ఉమాపతి మాట్లాడే విషయాలు కూడా గమనించినాము. ఆయనే బాధపడినట్లున్నాడు. బాధపడే అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే సంఘీభావం తెలిపే వచ్చినాము. ఎందుకంటే మేము అధికార పార్టీలో లేం కాబట్టి మేము సంఘీభావం తెలిపేదానికి చూసడం జరిగింది. ఎందుకంటే ఇది అవసరం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటు మీరు ఏ విధంగా మీ నాయకుడు అన్నారని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. మళ్ళా అధికారం 14లో ఉన్నప్పుడు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు చెయ్యొచ్చు, ఏదన్నా ఉన్నా కూడా 13 జిల్లాలు కాదు 16 జిల్లాలు చేయొచ్చు. ఆయన చేయలేకపోయినాడు. ఆయన ఏదంటే కూడా ఆదోనికి ఆయన ద్వారా ఒకటైనా ఏదైనా వచ్చింటే మీరు కూడా చెప్పుకోవచ్చు, ప్రాబ్లం లే. అవును, మా చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేశాడు, ఈ ఆదోని డెవలప్మెంట్ లో భాగంగా అన్ని కూడా ఇచ్చినాడు అని చెప్పుకున్న దాన్ని తప్పేం లే. మేము చెప్పిండేది కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గతంలో రాజశేఖర గారు ఉన్నప్పుడే అభివృద్ధి పనులు అయినాయిడ. దాంతో పాటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా 13 జిల్లాలు చేసినాడు. ఆ 13 జిల్లాల్లోనే ఆదోన్లో కూడా మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, బైపాస్ రోడ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, ఉర్దూ కాలేజ్ కట్టించినాము ఒక సెంట్రల్ ద్వారా, తర్వాత రెసిడెన్షియల్ కట్టించినాము అనే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. వాస్తవమే, కాదని లేదు. దీంట్లోనే ఆ విషయం మాట్లాడాలని చెప్పేసి ఊరేం లేదు. ఎందుకంటే ఇన్ని జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఒక్క జిల్లా ఇచ్చేదానికి ఏమైతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ గురించి కూడా అందరూ మాట్లాడాలా. మెడికల్ కాలేజ్ ఏం ఆషామాషి కాదు ఇది. ఏదున్నా కూడా జిల్లాతో స్థాయిలో సమానంగానే మెడికల్ కాలేజ్ ఉంది. ఎందుకంటే పేద ప్రజలకి విద్య కానీ వైద్యం కానీ కావాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేస్తే దాని మీద ఎందుకు స్పందించడం అని చెప్పేసి ఉద్దేశంతోనే నిన్న మాట్లాడినాను, ఈ రోజు మాట్లాడినాను. అంతేగాని నువ్వు ఇబ్బంది పెట్టాలా, నువ్వు పక్కలో ఉన్నావే అని చెప్పేసి ఆలోచన కూడా మాట్లాడాల్సి ఉండే. మీ వాళ్ళు మీ హయాంలో ఏమైనా జరిగింటే కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది, కాదనిలే. మేమేమి అబ్జెక్షన్ చెప్తా ఉండలే. నేను ముందు వచ్చినాను వెనక వచ్చినాను కాదు, నాకు పెద్ద మనిషిగా ఇచ్చిండొచ్చేమో. దీంట్లో పెద్ద మనిషి సన్న మనిషి అనే ఏం లేదు. ఏదో నీ గౌరవం నీకుంటుంది, నా గౌరవం నాకుంటుంది. అలా నువ్వే మాట్లాడాల్సి ఉంటుంది. నేనేం నాకు కావాలా మైక్ అని చెప్పేసి అడగలే. నేను యాక్చువల్ గా నేను ఏదో సంఘీభావం తెలిపి రావాలనుకున్నాను, ఇంకా మైక్ ఇచ్చినారు కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడినాము. దాంట్లో నువ్వు ఉన్నప్పుడు మాట్లాడినానే నేను అనుకుంటున్నామో, నిన్న కూడా మాట్లాడినాను విషయము. నువ్వేదో పొరపాటు అర్థం చేసుకుంటావు. మళ్ళీ ఇన్ని చేసినా నువ్వు ఓడిపోయినావు, ఎందుకు ఓడిచ్చినారు, 24లో వచ్చిన పార్థసారథి ఓడిపోయినా అని చెప్తా. నీకు ఇంకో విషయం తెలియదేమో, 2009 వరకు డెవలప్మెంట్ చేసినా 2009లో ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నేను ఓడిపోయినాను, అది మర్చిపోతున్నా, అది కూడా చెప్పాల నువ్వు. ఏదున్నా కూడా నేనేం తప్పు మాట్లాడింది ఏం లేదు, అలా సంఘీభావం తెలుపుతున్నాం, మీరు కూడా సపోర్ట్ చేయండి మెడికల్ కాలేజ్ అని చెప్పేసి చెప్పిన. ఓటు గెలుపోవటం దైవాధీనాలు, అవి ఎవరికి తప్పదు అది. అంతేగాని అదేదో ఎత్తి పొడిచి నువ్వేదో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఓడిపోయినా అంటే అభివృద్ధి చేసినంత మాత్రం గెలవాలని రూల్ ఏం లేదు. అలా ప్రజాభిప్రాయం ఎట్లుంటే అట్లా పోతా ఉంటుంది, అంతేగాని మీరు తప్పుగా మాట్లాడుతూ జరుగుతూ ఉంది. నేను ఓడిపోయినాను, ఇప్పటికి చెప్తా, గర్వంగా చెప్తా, దాంట్లో బాధ ఏం లే. 2009లో కూడా ఓడిపోయినాను, అప్పుడు అభివృద్ధి చేశాం. అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలోనే అన్ని రకాలుగా ఏదైతే ఆ ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజుల్లో చేసాం. ఆయన బైపాస్ రోడ్ ఇచ్చినారు జగన్ ఆ రోజుల్లో. తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చినాడు పెద్ద తమ్ముడికి, కుడుకుందకు కూడా. ప్రతి వారికి అన్ని విధాలుగా ఆ రోజుల్లో ఏదైతే ఉచితంగా కరెంట్ ఇచ్చాడు ఎవరు రాజశేఖర రెడ్డి గారు. చాలా ఇవన్నీ కూడా చేశారు. చేసిండే ఆ రోజుల్లో చేసినా, మళ్ళీ ఈ రోజుల్లో చేసినా. మరి మీరు ఏదైనా ఉంటే చెప్పుకోవచ్చు, తప్పేంలే. మేము ఇవి చేసినాము, ఆదోనికి ఇది తెచ్చుకున్నామని చెప్పుకుని దాని తప్పులే. ఇదన్నా ఇవ్వండి, కనీసం జిల్లాని ఇచ్చి గౌరవం నిలబెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అంతేగాని మీ వ్యక్తిగతంగా నేను మీనాక్షి నాయుడు పేరు ఎత్తలేదు. మళ్ళీ మీకు నేను ఒకటి అడుగుతాను, మీ మీద చంద్రబాబు నాయుడుకి నమ్మకం ఉంటే నీకు ఎందుకు సీట్ లేదయ్యా, అది చెప్పు. మీ అన్న సీట్ తెచ్చుకోవచ్చు కదా. మళ్ళీ 2004లో కూడా సీట్ తెచ్చుకోలేకపోయినాడు. మళ్ళీ ఇప్పుడు 2014లోన ఇచ్చినా గెలలేకపోయినారు, మళ్ళీ సీట్ ఇవ్వలేదు మీకు. మళ్ళా ఇన్ని రకాలుగా మీరు ప్రజాభిప్రాయం ఎట్లుంటే అట్లా నేను దానికి శిరసావిస్తాము. కానీ నువ్వు ఎందుకు ఓడిపోయిన అభివృద్ధి అంటే అభివృద్ధి చేయలేదనే కదా నువ్వు మాట మాట్లాడేది. అభివృద్ధి చేసినావని నేను చెప్తా ఉన్నాను. మీరు చేసిన పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, సారీ ఐటీఐ కాలేజ్ ఉంది. ఐటీఐ కాలేజ్ ఇప్పుడైనా స్టాఫ్ తీసుకురండి, స్టార్ట్ చేయండి, ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎవరన్నా నువ్వు ఉన్నావని మాట్లాడలేదు. మేము మా అందరూ మా శ్రీదేవమ్మ వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి రెవెన్యూ నుంచి వచ్చినప్పుడు, కేశిరెడ్డి కొడుకు వచ్చినప్పుడు మేము మాట్లాడి అదే మాట్లాడాం. మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడు, జిల్లా కావాలంటా ఉన్నారు. ఇది అన్నిటికంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏదైనా ఉన్నా మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్ కదా. నేను ఓడిపోయినా నేను సంతోషంగా ఉన్నాను, ప్రాబ్లం లే. ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని సరసావించినామంటే ప్రాబ్లం లే. దాన్ని పట్టుకొని పదే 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 24 రోజులు వచ్చిన వ్యక్తితో ఓడిపోయినావే, అభివృద్ధి చేయాలంటే చేసినాను, ప్రజలు కూడా తెలుసు అది. నువ్వు తట్టుకోలేని పరిస్థితుల్లో మాట్లాడుతున్నావు కానీ నువ్వు చెప్పుకో, మా అన్న 14 ఏళ్ళలో ఉన్నాడు, మేము పలానా పని చేసాం చెప్పుకో, వద్దంటామా? ఏదైనా కానీ మంచి పని చేసాం మంచి చెప్పుకోవాల్సింది ప్రజలకి. అంతేగాని నేనేదో మాట్లాడినాను నువ్వు ఉండవని మాట్లాడింది ఏం కాదలా. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, నీ గురించి నువ్వు ఉన్నావని గురించి ఆలోచన చేసి ఇక్కడ మాట్లాడలేను. నాకే ఫోన్ చేసినారు, అదే సిబ్బంలో కూర్చోవాలి బాగా మాట్లాడినామన్నా అని వాళ్ళు కూడా ఫోన్ చేశారు. అందుకే కరెక్ట్ అన్నా, నువ్వు మెడికల్ కాలేజ్ కంపల్సరీ కావాల్సి ఉంది ఇక్కడ ఆదోనికి అని చెప్పేసి చాలా మంది మాట్లాడినారు. మనమైనా ఒకవేళ ఈ స్థాయిలో పేదోళ్ళు ఎవరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలి కర్నూలు కంటే ఎవరు పోరు. ఈడే ఇది అందుబాటులో ఉండి 30 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నాయి కాబట్టి అన్ని కూడా ఇక్కడ వస్తారు, త్వరగా వస్తారు. మెడికల్ కాలేజ్ ఉంటే ప్రభుత్వ పరంగా అన్ని పనులు అవుతాయి అనేదే మేము దాన్ని.